ఇండస్ట్రీలో వరుస విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. బాలీవుడ్ నుంచి కోలీవుడ్ వరకు ఎంతోమంది ప్రముఖులు తుది శ్వాస విడిచారు. సినీ నటులు, దర్శక నిర్మాతలు, గేయ రచయితలు ఇలా పలువురు మృత్యువాత పడ్డారు. ఆదిపురుష్ నటి ఆశావర్మ, నటుడు నిర్మల్ బెన్నీ, తమిళ స్టార్ కమెడియన్ బిజిలి రమేష్, టాలీవుడ్ గీత రచయిత గురుచరణ్, బాలీవుడ్ నటుడు Vikas Sethi, Kollywood star producer Dillibabu, CID Shakuntala ఇలా ఇటీవల కొందరు మరణించారు. వీరంతా ఆయా ఇండస్ట్రీలో పేరు మోసిన సెలబ్రిటీలు. ఇప్పుడు మరో సీనియర్ నటి మరణం అందరినీ దిగ్భ్రాంతికి గురిచేసింది. మలయాళ ప్రముఖ నటి kaviyoor ponnamma తుది శ్వాస విడిచారు. ఆమెకు 79 సంవత్సరాలు. కొన్ని నెలలుగా వయోభారంతో బాధపడుతున్న ఆమె ఆసుపత్రిలో చేరారు. వృద్ధాప్య సంబంధిత సమస్యలు రావడంతో కొచ్చిలోని ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శుక్రవారం కన్నుమూశారు. టాలీవుడ్కు తల్లి పాత్రలంటే గుర్తుకు వచ్చేది అన్నపూర్ణమ్మ. అలా మలయాళ ఇండస్ట్రీలో అమ్మ పాత్రలకు ప్రసిద్ధి చెందారు పొన్నమ్మ. 1958 నుంచి ఆమె సినీ ఇండస్ట్రీలో కొనసాగుతున్నారు. మాలీవుడ్ స్టార్ హీరోలు సత్యన్, మధు, ప్రేమ్ నజీర్, సోమన్, సుకుమారన్, మమ్ముట్టి, మోహన్ లాల్ వరకు మలయాళ ఇండస్ట్రీలోని ఆల్మోస్ట్ అందరి నటులకు తల్లిగా యాక్ట్ చేశారు ఆమె. అంటే ఆమె 60 సంవత్సరాలకు పైగా సినీ పరిశ్రమకు విశిష్టమైన సేవలందించారు. గాయనిగా కెరీర్ స్టార్ట్ చేసిన ఆమె ముందు థియేటర్ ఆర్టిస్ట్, అక్కడి నుంచి నటన వైపుగా వచ్చారు. దాదాపు 1000కు పైగా చిత్రాల్లో నటించారు పొన్నమ్మ. మలయాళ ఇండస్ట్రీలో ఆమె పేరిట పలు రికార్డులు కూడా ఉన్నాయి. ఆమె కేవలం నటి మాత్రమే కాదు, సీరియల్ యాక్టర్ కూడా. 25 టీవీ సీరియల్లో నటించారు. అలాగే ఓ చిత్రాన్ని నిర్మించారు పొన్న. ఆమె మృతికి మలయాళ సినీ ఇండస్ట్రీ శోక సంద్రంలో మునిగిపోయింది. ఆమె మరణం పట్ల కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. తల్లి పాత్రల ద్వారా మలయాళ హృదయాలను గెలుచుకున్న కవియూరు పొన్నమ్మకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నామంటూ ముఖ్యమంత్రి కార్యాలయం తెలిపింది. ఆమె అంత్యక్రియలు ఆదివారం జరిపారు. కలమసేరిలోని మున్సిపల్ టౌన్ హాల్లోని ప్రేక్షకుల సందర్శనార్థం ఉంచారు. ఆమె భర్త ఎంకే మణిస్వామి గతంలోనే మరణించారు. వీరికి పాప బిందు ఉంది. ఆమె అమెరికాలో సెటిల్ అయింది. ఆమె మరణవార్త విన్న ప్రతి ఒక్కరూ కూడా ఆమెకు సంతాపం తెలియజేస్తున్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.